మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చాలామంది డైవర్స్ తీసుకుంటారు. బట్ మేము ఆ వేలో వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఎన్ని రోజుల్లో డైవర్స్ వస్తాయి? ఇద్దరం అంగీకరిస్తే డైవర్స్ అనేది ఎన్ని రోజుల్లో ఇస్తారు? 6 మంత్స్ అంటారు. ఇది ఎంతవరకు నిజం? అన్ని రోజుల్లో ఆగాలా అని చాలామంది అడుగుతున్నారు. అయితే జనరల్గా according to law mutual divorce అనేది 6 మంత్స్ ప్రాసెస్. Mutual divorce అనేది 6 మంత్స్ ప్రాసెస్ ఎట్లానంటే, మ్యూచువల్ డైవర్స్లో పెళ్ళైన 1 ఇయర్ వరకు అప్లై చేసుకోవడానికి లేదు. చట్టం ప్రకారం మ్యారేజ్ అయిన 1 ఇయర్ వరకు అప్లై చేయరాదు. 1 ఇయర్ తర్వాతనే అప్లై చేయాలి. అది ఫస్ట్ కండిషన్. సెకండ్ కండిషన్ వచ్చేసి విడిపోయి 1 ఇయర్ ఉండాలి. తర్వాత మూడోది 6 మంత్స్ వెయిట్ చేయాలి ఇద్దరు. This is the format of conditions. ఈ కండిషన్స్ ఉంటేనే మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నాక కోర్టు 6 మంత్స్ టైం ఇస్తుంది డైవర్స్ తీసుకోవడానికి. సో అది అప్లై చేయాలంటే మినిమం 1 ఇయర్ సెపరేషన్ ఉండాలి. 1 ఇయర్ విడిపోయి ఉంటేనే మ్యూచువల్ డైవర్స్ అప్లై చేసుకోగలుగుతారు. అది జనరల్ ప్రాసెస్. ప్రధానంగా మ్యూచువల్ డైవర్స్ అప్లై చేయాలంటే 2 కండిషన్స్ కంపల్సరీ పాటించాలి. అది 1 ఇయర్ సెపరేషన్ ఉండాలి. డైవర్స్ అప్లై చేసుకున్నాక 6 మంత్స్ తర్వాతనే మ్యూచువల్ డైవర్స్ ఇస్తారు. ఇవి 2 ప్రాసెస్లు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎందుకు పెట్టారంటే, పెళ్ళైన కొత్తలో లేదా ఎప్పుడైనా సరే ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చిన తర్వాత, డిస్టర్బెన్స్ అనేది మన జీవితంలో తాత్కాలికంగా ఉంటాయి. సో లాంగ్ రన్గా ఉండవు. ఎందుకంటే మనం ఎన్నో సందర్భాల్లో ఇవాళ మనకు మంచి అనిపించింది, రేపు చెడు అనిపించవచ్చు. ఇవాళ చెడు అనిపించింది, రేపు మంచి అనిపించవచ్చు. సో గ్యాప్ ఉంటే వాళ్ళలో ఏదైనా మార్పు వస్తుందేమో అని, కలిసిపోవాలని కోరిక కలుగుతుందేమో అని, లేకపోతే విడిపోవద్దనే భావన కలుగుతుందేమో అని ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి కోర్టు ఏమని ఫీల్ అవుతుందంటే, ఎవరైనా మ్యూచువల్ డైవర్స్ అప్లై చేసుకుంటే ఒక 6 మంత్స్ వెయిటింగ్ పీరియడ్ ఇస్తారు. ఆ 6 నెలల తర్వాత వాళ్ళ డిసిజన్ అలాగే ఉంటే డైవర్స్ అనేది శాంక్షన్ చేస్తారు. ఇక్కడ ప్రధానంగా ఒక క్వశ్చన్ ఏంటంటే, మ్యూచువల్ డైవర్స్ అప్లై చేసుకుంటే 6 మంత్స్ వెయిట్ చేయడం, అంతకంటే ముందే రాదా అని అంటారు. 6 మంత్స్ వెయిట్ చేయాలా, అంతకంటే ముందే డైవర్స్ రావా అని క్వశ్చన్ అందరికీ వస్తుంది. మ్యూచువల్ డైవర్స్ అప్లై చేసుకుంటే 6 నెలలు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అంతకంటే ముందే ఇచ్చే అధికారం జడ్జెస్కి అయితే ఉంటుంది.
మనం 15 రోజుల్లో కూడా మనం మ్యూచువల్ డైవర్స్ తీసుకోవచ్చు. అది ఎలాగా అంటే, ఇంతకుముందు 1 ఇయర్ కండిషన్ అని చెప్పింది కంపల్సరీ కండిషన్. బట్ ఈ 6 మంత్స్ ఆఫ్ పీరియడ్ మనం టైం వేవ్ ఆఫ్ తీసుకోవచ్చు. అది ఎలాగా అనంటే, టైం వేవ్ ఆఫ్ పిటిషన్ మనం వేసుకోవాలి. మేము ఆల్రెడీ విడిపోయాం, కలిసి ఉండాల్సిన పరిస్థితి అయితే లేదు కాబట్టి there is no chance for reunion కాబట్టి మా పిటిషన్ని కన్సర్న్ చేస్తూ మాకు మ్యూచువల్ డైవర్స్ గ్రాంట్ చేయండి అంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ జడ్జెస్ వాళ్ళు 1 మంత్లో డైవర్స్ అనేది ఇచ్చేస్తున్నారు. మ్యూచువల్ డైవర్స్ జడ్జెస్కి అయితే ఆ పవర్ అయితే ఉంటుంది, మ్యూచువల్ డైవర్స్ ఇచ్చే పవర్. ఆయన కావాలనుకుంటే మ్యూచువల్ డైవర్స్ పైన సంతకం పెట్టే పవర్ అయితే ఉంటుంది. ఇంకా ఇంకా లేటెస్ట్ అడ్వాన్స్ క్వశ్చన్ ఏంటంటే, ఆ 1 ఇయర్ కూడా ఎందుకు వెయిట్ చేయాలి, 6 మంత్స్ ఎందుకు ఆగాలి, పెళ్ళైన ఒక 1 మంత్కే తీసుకోలేమా అనే కాన్సెప్ట్ కూడా అందరికీ ఉంది. మేము మ్యారేజ్ చేసుకున్నాము, 1 మంత్ ఉన్నాము, కలిసి ఉండలేని పరిస్థితి ఉన్నది కాబట్టి మేము ఎక్కువ కాలం ఉంటే మాకు మానసికంగా కానీ, ఇంకా లేకపోతే సైకలాజికల్గా కానీ, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నది కాబట్టి మాకు మ్యూచువల్ డైవర్స్ కావాలి అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనము ఫ్యామిలీ కోర్టులో సెక్షన్ 14 ఉంటుంది. సెక్షన్ 14 కింద జనరల్ రూల్ ఏంటంటే, ఏదైనా డైవర్స్ పిటిషన్ మనం కోర్టులో అప్లై చేసుకోవాలి అనుకుంటే 1 ఇయర్ తర్వాతనే వేయాలి. 1 ఇయర్ ఇంకా అవ్వలేదనుకో, అప్పుడు మనం సెక్షన్ 14 కింద మనం స్పెషల్ పర్మిషన్ అడగాలి కోర్టుని. కోర్టుకెళ్ళి నేను డైవర్స్ అప్లై చేసుకుంటున్నా, నేను ఈ ఈ పరిస్థితుల వలన నేను ఆగలేను కాబట్టి నాకు ఆ 1 ఇయర్ ఏదైతే పీరియడ్ ఉందో అది ఎక్సెప్షన్ ఇవ్వండి అని మీ సిచ్యువేషన్కి జడ్జెస్కి ఎక్స్ప్లెనేషన్ చేసి నాకు ఎక్సెప్షన్ ఇవ్వండి, ఇస్తే నేను ఈ డైవర్స్ కేసు వేసుకుంటాను అని కోర్టుని అడిగే హక్కు అయితే ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు మనం రాసిన పిటిషన్ కనుక ప్రూవ్ చేసుకోగలిగి, మనం రాసింది జడ్జి నమ్మగలిగితే, ఓకే రైట్, ఇక్కడ ఈ అవసరం ఉంది వీళ్ళకి డైవర్స్ పిటిషన్ని మనం అలో చేయొచ్చు అని నమ్మగలిగితే మీకు డైవర్స్ పిటిషన్ నెంబర్ అయిపోయి ఆ 1 ఇయర్ పీరియడ్ కూడా వెళ్ళిపోతుంది. సో లేటెస్ట్ 1 ఇయర్ క్రితం పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు కూడా పెళ్ళైన 1 డేకే విడిపోయారు. విడిపోయిన తర్వాత కింది కోర్టులో సబ్మిట్ చేసుకున్నారు. కోర్టు ఏం చేసిందంటే ఆ కేసుని డిస్మిస్ చేసింది. మీరు మ్యారేజ్ అయ్యి వన్ డేనే అయ్యింది, కలిసి ఉండలేకపోతున్నారు, అప్పుడే డైవర్స్ ఎలా గ్రాంట్ చేస్తారు అని డిస్మిస్ చేస్తే, మళ్ళీ హైకోర్టులో అప్పీల్కి వెళ్తే అక్కడ కోర్ట్ అన్ని పరిశీలించి ఇద్దరు వ్యక్తులు వన్ డే ఉన్నా కూడా కలిసి ఉండలేని పరిస్థితి క్రియేట్ అయింది వీళ్ళిద్దరి మధ్యలో. సో వీళ్ళు కలిసి ఉండలేరు. వీళ్ళు కలిసి ఉండడం వలన వీళ్ళ కెరియర్కి కానీ, వీళ్ళు మానసికంగా కానీ, లేకపోతే సామాజిక పరంగా కానీ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి we are satisfied to give divorce కాబట్టి వన్ డేలో కూడా డైవర్స్ ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. సో మనం చెప్పేది ఏంటంటే, ప్రతి దానికి ఒక రూల్ ఉన్నా ప్రతి దానికి ఒక ఎక్సెప్షన్ అనేది అయితే ఉంటుంది. సో వన్ ఇయర్ తర్వాతనే డైవర్స్ అప్లై చేయాలి. కానీ సెక్షన్ 14కి వెళ్ళి మనం కోర్టుకి ప్రేయర్ చేయొచ్చు. ఈ మ్యూచువల్ డైవర్స్కి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే, address proof of husband and wife, next marriage certificate, third వచ్చేసి two photographs, fourth marriage invitation card, next two passport size photographs, next income tax statement of last 3 years, next mutual settlement agreement MOU ఉండాలి document, next evidence of staying separately for one year. ఈ ఎనిమిది డాక్యుమెంట్స్ ఉంటే మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేసుకోవచ్చు.